శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో tularasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్యోదయమే బుధవారం. ఈ బుధవారం ప్రత్యేకమైనది. చంద్రుడు ఉత్తరా నక్షత్రం మొదటి పాదం సింహరాశిలో నుండి తదుపరి 12వ రాశిలో చేరబోతున్నాడు. ఎప్పుడైనా కానీ రాశికి 12వ స్థానం అనేది కొద్దిగా ఖర్చులతో కూడిన విషయము, అలాగే మానసిక ఒత్తిడి, ఏదైనా కార్యక్రమాలు చేయాలి అని అనిపించేటప్పుడు కొద్దిగా నిరాశ కలిగించే విషయాలు ఉంటుంది. ఇక్కడ మీరు ఓపిక, కొద్దిగా ప్రశాంతత అలాంటిదన్నీ పాటించడం వల్ల ఈ చంద్రుడు యొక్క స్థితిగతులు తక్కువగా ఉన్నప్పుడు మనం కార్యక్రమాలను చేసుకునేటప్పుడు ఎక్కడ కానీ మనసులో గందరగోళం లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చంద్రుడు 12వ రాశిలో చేరినప్పుడు అక్కడ 6వ రాశిలో ఉన్న శనిదేవుడు చూడడం జరిగినది. అందువల్ల ఎవరైనా మనతో చాలా రోజులుగా ప్రేమతో మాట్లాడే వాళ్ళు కూడా మాట్లాడినప్పుడు కూడా ఇబ్బందికరంగా మనకు ఉంటుంది. ఎందుకంటే కొంచెం మనసు సరిగా లేక ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళని మనం మాటలతో ఏదో ఒక పదం వాడడం వల్ల వాళ్ళ మనసు కూడా నొప్పించడం కూడా జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఆర్థిక స్థితి విషయాల్లోకి వచ్చేటప్పుడు ధన సంపాదన అనేది ఈరోజు ఖచ్చితంగా కొద్ది విషయాలు అంటే మనం చేసుకున్న అప్పులకి ఈరోజు తీర్చడం అనేది కూడా జరుగుతుంది. అంటే కొద్దిమందికి క్రెడిట్ కార్డ్ బిల్స్ కానీ లేదా ఎప్పుడో అప్పులు తీసుకున్న వాళ్ళు మాట్లాడడం కానీ లాస్ట్ డేట్ అనేది ఒకటి పెడతారు. అంటే మీరు ఈ తారీఖు లోపల మీరు నాతో మా ధన సంపాదనని ఇవ్వాలని డెడ్ లైన్ అనేది కూడా పెడతారు. అందువల్ల ఎప్పుడైనా కానీ చంద్రుడు కొన్ని స్థితిగతులు బలంగా లేనప్పుడు అనేక విమర్శనలు, ఇబ్బందులు కలిగిస్తాయి. అలాంటప్పుడే ఓపిక, సహనంతో ఉండాలి. వాహనాల్లో పోయేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు చాలా తొందరపాటు ఉండకుండా మాట్లాడాలి అనేది సూచన పరంగా మీకు చెప్పగలుగుతున్నాం. ఒకరోజు ఆనందాన్ని ఎక్కువ ఇచ్చిన చంద్రుడు మరుసటి దినం మనకిచ్చే ఇబ్బందులని మనం గమనించాలి. అందువల్ల చంద్రుడు ప్రతిరోజు ప్రతి మనిషి చాలా వేగంగా వెళ్తుంటారు. తనకు కావలసిన ప్రతిరోజు తను నిర్మాణం చేసుకున్న కొన్ని ప్రతిరోజు పనులపై నిమగ్నమై వెళ్తూ ఉంటారు. కానీ కొద్దిమందికి నిరాశ కలిగించే వాళ్ళకి ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు ఎదురైనప్పుడే చాలా బాధాకరం. అందువల్ల ఎవరైనా కానీ వాళ్ళ పనులపైన చాలా వేగంగా చేస్తూ వాళ్ళు చేస్తూ వెళ్ళేటప్పుడు కూడా కొన్ని విషయాల్లో ఎదుటి వాళ్ళు చెప్పే విషయాల్ని గమనించి అలాగే కుటుంబ సభ్యులు చెప్పిన విషయాలను కూడా మనం స్వీకరించుకోవాలి. ప్రతిదినం మనకు చంద్రుడు సంతోషాన్ని ఇవ్వలేడు. ఒక రోజుకి కొద్దిమందికి, దేశంలోనే కొద్దిమందికి చాలా సమస్యలు ఇవ్వగలుగుతాడు. అలాగే తులారాశికి మాత్రం 12వ రాశిలోకి వచ్చినప్పుడు గ్రహస్థితి అనేది అనుకూలత లేదు. ఒకటి ఇక్కడ బలంగా ప్రేమించిన వాళ్ళ విషయాలకు వచ్చేటప్పుడు లోతుగా వెళ్ళినప్పుడు వాళ్ళకి నటనతో చేస్తుంటారు చాలామంది. నటనతో ప్రేమ అంటే ఒక పదాన్ని వాడి మళ్ళీ పదాన్ని సృష్టించుకుంటూ స్నేహితాన్ని పెంచుకుంటారు. అలాగే ఎందుకంటే అన్న చాలా ప్రేమ అంటే చాలా ఎక్కువ సమయము, ఎక్కువ రోజులు పడుతుంది. కానీ ఇక్కడ ఏమంటే నటనతో చేస్తే చాలా భిన్నగా జరిగిపోతుంది. అది ఈరోజు చేయడం వల్ల దీర్ఘకాలికమైన ప్రేమ వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అది కుటుంబ సభ్యులుగా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అందువల్ల నటన, అబద్ధాలు మాట్లాడడం, సృష్టించడం కొద్దిమందికి అలవాటుగా ఉంటుంది. కానీ ఇలాంటి చంద్రుడు 12వ రాశిలోకి వచ్చినప్పుడు ఎక్కువగా సమస్యని పరిష్కరించుకోకుండా, ఎదుర్కోకుండా బాధలు పడుతూ ఏదో ఒక నటన చేయడం అలవాటుగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఇంకా వ్యాపార లావాదేవీలు చాలా పలసగా జరుగుతుంది. పెద్దగా అనుకున్నంత పెద్దగా జరగకుండా పోవడం వల్ల ఎవరైనా చిన్న వ్యాపారం అంటే పూల వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు, మాడికాయల వ్యాపారం వరకు కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ పెట్టి కొనకండి. ప్రశాంతతగా మార్కెట్ కూడా చాలా డల్గా ఉంది చాలా వరకు. ఎందుకంటే కొన్ని సందర్భాలలో కొద్దిగా వ్యాపార రంగం చాలా అభివృద్ధి స్థాయిలో ఉంటుంది, కొన్ని సందర్భాల్లో మనం అనుకున్నట్లు కూడా ఉండవు. ఇది వ్యాపారస్తులకున్న కష్టారితమైన మనస్తత్వం. ఎప్పుడూ వేగంగా జరగదు. కొన్ని సందర్భాల్లో నగల దుకాణం కూడా జరగదు కొన్ని విషయాల్లో. అలాంటి సిచ్యువేషన్ కూడా వస్తుంది. అందువల్ల మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకా ఉద్యోగస్తులు క్రమశిక్షణతో వాళ్ళు పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ దొంగ రామాయణాలు ఉంటాయి. ఎదుటివాడు ఇబ్బందులు కలిగిస్తాడు. లేదా మీ దగ్గర ఉండే డబ్బులను తీసుకుని వెళ్ళడానికి ఈరోజు ఒక మంచి ఆలోచనలతో ఉంటారు. అంటే మాట తప్పడు మడమ తిప్పడు అనే వ్యక్తులు ఉండేటప్పుడు tularasi వాళ్ళ దగ్గర ఏమార్చడం అనేది ఎదుటి రాసులు వాళ్ళు ప్రయత్నం చేసి విజయం పొందాలని గట్టిగా ఉంటారు. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి మనము. ఇక్కడ ప్రత్యేకంగా జాబ్ చేసే వాళ్ళు కూడా డబ్బుల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడైతే పొదుపు అనేది చాలా బలంగా ఉంటుంది, తర్వాత అయితే బలం అనేది తగ్గిపోతుంది. అందువల్ల జాగ్రత్తగా ఉంటాం. అందువల్ల ఇక్కడ పరిస్థితులను బట్టి మనం నడుచుకోవాలి.